అస్మద్గురుభ్యో నమః. ఎవని వలన ఈ లోకాలు పుడుతున్నాయో, ఎవని వలన మనం పోషింపబడుతున్నామో, ఎవనిలో లీనమవుతున్నామో, ఎవరు ముక్తి ప్రదాతయో అటువంటి పరమాత్మను రమ్మని గజేంద్రుడు క్రిందటి భాగంలో ప్రార్థించాడు. దీనినే మన పోతన గారు తెలుగులో లలితంగా ఒక పద్యాన్ని చెప్పారు. లావొక్కింతయు లేదు ధైర్యంబు విలోలంబయ్యే అనే పద్యం ద్వారా మనకు చక్కటి సందేశాన్ని అందించారు పోతన గారు. ప్రాణంబులు టావుల్ దప్పెను, మూర్ఛ వచ్చే, ధనువుండెస్సెను, శ్రమంబయ్యడిన్ నీవే తప్పని తప్పరంబెరుగ దీనునిన్ రావే ఈశ్వరా కానవే వరద సంరక్షింపు భద్రాత్మక. నాకు దీనత్వం ఉంది, నీకు దయ ఉంది. దీనత్వం కలవాడిని దయ ఉన్నవాడు కాపాడటం వాని లక్షణం. నా దైన్యాన్ని చూచి నువ్వు అనుగ్రహించాల్సినదే పరమాత్మ. నేను ప్రార్థించే భగవంతుడు ఎవరో తెలుసునా? ఈ విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను. విశ్వం అని భగవానునికి పేరు. ఈ జగత్తులో అణువు అణువులో పరిపూర్ణంగా వ్యాపించి ఉండువాడు భగవానుడు. అసలు ఈ ఒక నామం చాలు అని తరించడానికి మరి ఒక్క నామం అక్కరలేదు. వ్యాస భగవానుడు కూడా 1000 నామాలను ఎందుకు చెప్పాడంటే, ఈ విశ్వనామం యొక్క అర్థం చెప్పటానికి తరువాత 999 నామాలను చెప్పాడట. ప్రధానమైన నామం విశ్వమనే నామమే. భగవానుని వైభవాన్ని అంతను వర్ణించే నామం విశ్వం. ప్రతి పదార్థంలోనూ పరిపూర్ణంగా వ్యాపించి ఉండువాడు భగవానుడు. ఏకకాలంలో లోపల బయట ఉండే సామర్థ్యాన్ని, విభూత్వాన్ని కలిగినటువంటి వాడు. ఇది విశ్వపదానికి అర్థం. తరువాత అవిశ్వం అంటున్నాడు. ఇదివరకు విశ్వమైన వాడు ఇప్పుడు విశ్వము కానివాడు. అంటే విశ్వము అంటే వేరైన వాడు. ఈ విశ్వంలో తానున్న ఈ విశ్వము యొక్క లక్షణాలు తనకు అంటని వాడు. ప్రతి వ్యక్తిలో, ప్రతి పదార్థంలో తానున్న వాటి యొక్క లక్షణాలు తనకు అంటనివాడు. ప్రతి వ్యక్తిలో, ప్రతి పదార్థంలో ఉంటాడు. అందరిలో ఉన్న వారి సుఖదుఖాలు ఆ శరీరం వరకే పరిమితం, కానీ భగవంతునికి అంటవు.
మనం మనం చేసిన కర్మలను అనుభవించాలని పుట్టాం. మరి భగవానుడు మన చేత ఆ కర్మలను అనుభవింపచేయడానికి ప్రవేశించినవాడు కాబట్టి ఆయనకు అంటవు. కాబట్టి భగవానుడు అవిశ్వం అంటే ఈ విశ్వంలో ఉన్నా దాని లక్షణాలు అంటనివాడు. ప్రకృతి యొక్క రూపం క్షణే క్షణే మారుతుంది. జీవునికి స్వభావంలో మార్పు కలుగుతుంది. జీవుని యొక్క స్వభావాన్ని చెప్తూ భగవానుడు భగవద్గీతలో నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయాంత్యాపో న శోషయతి మారుతః. ధాన్యపు గింజ యొక్క చివరి భాగాన్ని 100 భాగాలు చేసి ఆ 100వ భాగాన్ని తిరిగి 100 భాగాలు చేస్తే అది ఎలా ఉంటుందో ఈ జీవుడు కూడా అలానే ఉంటాడు. కనుక అవి జీవుడిని ఏం చేయలేవు. జీవునికి స్వరూపంలో మార్పు లేదు, కానీ స్వభావంలో మార్పు వస్తోంది. భగవంతుడు అయితే జీవుడిని అచ్ఛేద్యోయం అన్నాడు, కానీ చేయి చేసుకుంటే బాధ తెలుస్తుంది. అంటే ఈ శరీర సంబంధం వలన జీవుడు చలి, వేడి, బాధ, సుఖం అన్నీ తెలుసుకొనగలుగుతున్నాడు. అంటే జీవుని నిజమైన స్వభావంలో మార్పు కలుగుతుంది. నిప్పులో నీళ్లు పోస్తే నిప్పు ఆరిపోతుంది. అదే ఏదైనా ఒక గిన్నెలో పోస్తే ఆ నీటికి ఇదివరకు లేని స్వభావాలు అన్నీ కలుగుతాయి. కారణం, గిన్నెలో పోస్తే ఆ నీటికి ఇదివరకు లేని స్వభావాలు అన్నీ కలుగుతాయి. కారణం గిన్నె యొక్క సంపర్కం, నీరు వేడిగా అవటం, ఉడకటం మొదలగు లక్షణాలు వస్తాయి. ఈ జీవునిలో పరమాత్మ ప్రవేశించి ఉంటాడు. ఆయనకు స్వరూపంలోనూ స్వభావంలోనూ రెండింటిలోనూ మార్పు ఉండదు. అందుకే భగవంతుడు అవిశ్వం విశ్వాత్మన్, ఈ విశ్వం అంతటికి ఆత్మ అయి ఉన్నటువంటి వాడు. అజం, పుట్టుక లేనటువంటి వాడు. బ్రహ్మ, ఈ లోకాన్ని వికరింపచేసినవాడు.
గజేంద్రుని స్తోత్రం అంతా ఇలానే సాగుతుంది. నమో నమస్తే అఖిల కారణాయ నిష్కారణాయ అద్భుత కారణాయ సర్వాగమామ్నాయ మహార్ణవాయ నమో అపవర్గాయ పరాయణాయ. ఈ అఖిల జగత్తు యొక్క సృష్టి కారణమైనవాడు ఎవడో ఆ పరమాత్మ నన్ను కాపాడవలసింది అనగానే బ్రహ్మదేవుడు నన్నే కాబోలు అనుకుని బయలుదేరబోయాడు. ఇంతలో నిష్కారణాయ అన్నాడు. అంటే ఈ సమస్తమైన జగత్తుకు తాను కారణమై ఉండి తనకు ఇంకొకడు కారణంగా లేనివాడు ఎవడో అలాంటి పరమాత్మ నీకు నమస్కరిస్తున్నాను అనేసరికి బ్రహ్మ తన ప్రయాణాన్ని విరమించుకున్నాడట. కారణం, తాను భగవానుని నాభీకమలంలో ఉద్భవించినాడు కనుక తనకు కారణం పరమాత్మే. అందుచే తాను కాదనుకుని ఉండిపోయాడు. అజహ ఆకార శబ్ద వాచ్యాత్ నారాయణాత్ అజహ అంటే భగవానునికి పేరు. భగవతో నారాయణస్య ప్రథమాభిధానం. భగవంతునికి ఆ అని పేరు. అకారవాచ్యుడైన పరమాత్మ వల్ల ఉద్భవించినవాడు కనుక అజహ అని పేరు బ్రహ్మదేవుడికి. బ్రహ్మగారికి ఇది తెలియక న జాయతే ఇతి అజహ అనుకునేవాడు. అటు తరువాత పరమాత్మ సాక్షాత్కారం అయిన తరువాత తెలుసుకున్నాడు. అటు తరువాత అద్భుత కారణాయ అన్నాడు. భగవానుడు అద్భుత కారణుడు. కారణం అంటే కార్య వస్తువుకు మూల కారణమైన అవస్థ. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం.